అందరికీ నమస్కారము. మీ పెద్దమ్మ. ఇగో నేను మటన్ వండుతున్నా. మటన్ చూడండి, మటన్ మా తీరుగా మేము వండుతున్నాం. ఇగో కారము, ఇది మటన్, ఇది హాఫ్ కేజీ మటన్, ఇది హాఫ్ కేజీ మటన్. కారం వేసిన రెండు చెంచాలు, అల్లం ఎల్లిగడ్డ చెంచాడు పసుపు వేసుకోవాలి, తగినంత వేసుకోండి, తగినంత ఉప్పు వేసుకోండి. ఇట్లా కలిపి నానబెట్టుకోవాలి నానబెట్టుకోవాలి. స్టవ్ ముట్టిస్తున్నా, నూనె పోసుకోండి. ఇగో ఆకు, సాజీరా, చెక్క, లవంగ లవంగాలు, మిరియాలు, అనాసక పువ్వు, ఉల్లిగడ్డ, మెంతెం కూర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఓ నాలుగు, ఉప్పు తగినంత తగినంత ఉప్పు. మటన్ వేసిన ఇంట్లో కొంచెం వేసుకోండి, కమ్మగుంటుంది. ఇది ఇప్పుడే నూరిన అల్లం ఎల్లిగడ్డ తాజా చేసుకుంటాం మేము కూరలల్లా, తాజా చేసుకుంటే కమ్మగా వస్తుంది. ఇక ఇగో పసుపు, ఇది మంచిగా గోలించుకోవాలి, అంటే నల్లగా దాకా కాదు, మీడియంగా కూర వేసుకోవాలి. ఇవి ఇవి పాతకాలంలో ఈ విధంగానే చేసుకుంటారు. ఇక ఇప్పుడు ఏదో ఏదో చేస్తుండ్రు, కానీ ఇక ఇప్పుడు మేమైతే ఈ విధంగా చేసుకుంటాం. ఇప్పటి మోడల్ ఇప్పటి బాగుంటుంది ఇట్లా కూడా. ఇగో ధనియాల పొడి చెంచాడు, మసాలా, గరం మసాలా ఇగో కొంచెం, ఇగో సగం చెంచాడు అంత తిన్నంత వేసుకోండి మీరు. నేనైతే ఇగో ఇంత వేస్తాను. ఇది పట్టించిన మసాలా, ఇంట్లో పట్టించుకున్నమ్మా నేను, పడతా నేనే చేసుకుంటా. గరం మసాలా కొంచెం మేము ఇంట్లో అది కదా, బయటది తీసుకోము. కొబ్బరి, ఎండిన కొబ్బరి, ఇగో ఇంత పచ్చ, ఇంత పచ్చ. ఇగో కూరలు వేస్తున్నా, కలుపుకోవాలి బాగా. ఇగో నూనె వేరింది, ఇగో నూనె పేరినాక ఇగో మటన్ మీద నూనె వేరింది చూడండి. ఇగో నూనె మంచిగా వేరింది. ఇగో ఇప్పుడు నీళ్ళు పోయాలి జరా. ఈ చెంబెడు నీళ్ళు పోస్తున్నా, ఈ చెంబెడు నీళ్ళు పోసి ఉడకబెడుతున్నా. హాఫ్ కేజీకి కొన్ని పోసుకున్నా ఏం కాదు, సోర్వ సోర్వ కొంచెం ఉంటుంది కానీ ఏ సరిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు చెంబే నీళ్ళు పోసిన ఈ చెంబుతో, ఈ చెంబుతో చెంబే నీళ్ళు పోసిన. ఇగో అర్ధ కిలో మటన్ ఇగో ఉడికించుకుంటా కుంటానా. మీద ఎసరు పెట్టిన ఇగో నీళ్ళు, ఏం కాదు ఇక. ఇగో కర్రీ మటన్ కర్రీ అయి అయింది. ఇగో ఉడికింది మంచిగా. ఇగో మీదికెళ్ళి కొత్తిమీర ఇప్పుడు వేసుకోవాలి, మంచిగా ఉంటుంది కమ్మగా. ఇక తగినంత ఉప్పు వేసుకోండి, మేము కొంచెం తక్కువ తింటాం. టమాటాలు వేయలేదు అని అనుకోకండి, టమాటాలు వేసే కూర అదే ఒకసారి చూపిస్తా. ఇది టమాటా వేయకుండా వండిన ఇది ఎంత మంచిగా ఉంటుంది. అన్నిట్లలో టమాటాలు వేస్తారు, నాకు నువ్వు జర కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చుతుంది. ఇగో ఉడికింది మటన్ కర్రీ. ఇగో ఇగో మటన్ కర్రీ, మటన్ కర్రీ ఇగో రెడీ, మంచిగా అయింది. ఇగో మంచిగా ఉడికింది. మీరు ఈ విధంగానే వండుకోండి, మంచిగా ఉంటుంది. పాతకాలం వంటలు ఇవి. కాలుతుంది అమ్మ, ఇగో కాలుతుంది. ఇగో బాగుంటుంది, ఇగో బాగుంటుంది అమ్మ. ఈ విధంగా చేసుకోండి మీరు. ఒకసారి టమాటా వేసి చూపిస్తా. టమాటా వేయలేదమ్మా.